బోడసకుర్రు గ్రామంలో జెండర్ ఆధారిత హింసపై అవగాహన సదస్సు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామంలో దళిత బహుజన రిసోర్స్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో జెండర్ ఆధారిత హింసపై అవగాహన సదస్సు గ్రామ సర్పంచ్ రొక్కాల విజయలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆడపిల్లలపై జరుగుతున్న దాడులు, లైంగిక వేధింపులు, భార్యాభర్తలు అనుసంధానం, కుటుంబ బంధాలు యొక్క ఐక్యత చాటుతూ గ్రామ మహిళలకు అర్థమయ్యేలా దళిత బహుజన రిసోర్స్ సభ్యులు హేమలత, నళిని అవగాహన కల్పించారు. గ్రామ సర్పంచ్ రొక్కాల విజయలక్ష్మి నాగేశ్వరరావు మాట్లాడుతూ దళిత బహుజన రిసోర్స్ వారు తుఫాన్ బాధితులకు సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో మా గ్రామంలో నూట ఇరవై ఐదు కుటుంబాల మహిళలను గుర్తించి ఆర్థిక సాయం అందించడం సంతోషంగా ఉందన్నారు. మహిళల పట్ల జాగ్రత్తలు, లైంగిక దాడులు, కుటుంబ బాధ్యతలు, మహిళలకు అవగాహన మొట్టమొదటిగా మా బోడసకుర్రు గ్రామాన్ని నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని మా గ్రామ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
గత సంవత్సరంలో మా గుంటూరు జిల్లాలో బాపట్ల జిల్లా అక్కడున్న మండలాలన్నీ కూడా అప్పుడు జరిగినటువంటి తుఫాన్కి చాలా ఉద్రిక్తతతో చాలా ఇబ్బందులు పడ్డారు. అది ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా తెలిసిన విషయమే. అప్పుడు మేము అక్కడ ఆ జిల్లా వాసులకి, అలాగే వెస్ట్ గోదావరి జిల్లాలో కొన్ని మండలాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా మందికి ఆర్థిక సహాయాన్ని అందించగలిగాం. అయితే ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతం జరిగినటువంటి పోయిన నెలలో గత నెలలో జరిగినటువంటి మొంథా తుఫాన్ కారణంగా ఈ డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎక్కువ ఇబ్బంది జరిగింది. ఇక్కడ చాలా ఉధృత జరిగింది. ఇప్పుడు జరిగినటువంటి ఈ తుఫాన్ కారణంగా చాలా కుటుంబాలు అస్తవ్యస్తమయ్యాయి. రోజువారీ కూలి చేసుకునేటువంటి కుటుంబాల్లో చాలా ఇబ్బందులు జరిగాయి అని ఈ సమాచారం తీసుకుని మేము ఈ జిల్లాకు రావడం జరిగింది. అదే ఈ జిల్లాలో ఎక్కడెక్కడ ఏ ఏ గ్రామాల్లో ఎవరెవరు ఎంత నష్టం జరిగింది, ఎవరు ఎక్కువగా నష్టపోయి ఉన్నారు, ఎస్సీ కమ్యూనిటీలో ఎలా నష్టపోయి ఉన్నారు, ఎస్టీ కమ్యూనిటీ ఎంతమంది నష్టపోయి ఉన్నారు, బీసీల్లో ఎవరున్నారు, ఇక్కడ ఉన్నటువంటి వేస్ట్ పికర్స్ ఎంతమంది ఉన్నారు, వీటన్నిటిని చూడటానికి మేము ప్రతి గ్రామంలో కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసాం. అంటే ఈ కమిటీలో సిక్స్ మెంబర్స్ ఉంటారు. ఈ కమిటీ వాళ్ళు ప్రతి గ్రామంకి వచ్చి
అండి. మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామం. ఈరోజు మా గ్రామానికి దళిత బహుజన రిసోర్స్ సెంటర్ నుంచి వాళ్ళ టీం ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా కొన్ని రోజుల ముందే ఇక్కడికి వచ్చి తుఫాను బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఎవరైతే ఉన్నారని విలేజ్ లో కొంతమంది మహిళల్ని ఒక టీం కింద రెడీ చేసి వాళ్ళతో పాటు వీళ్ళు కూడా ఉండి ఎవరైతే ఇంటింటికి వెళ్ళి వీళ్ళు కూడా దగ్గరుండి వాళ్ళందరి కుటుంబంలో సమస్యలన్నీ తెలుసుకుని వీళ్ళు సర్వే చేసుకుని మా గ్రామం నుంచి నూట ఇరవై మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. వారందరికీ కూడా వీరు సహాయ సహకారాలు చేయడానికి ముందుకొచ్చారు.
ఈరోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసి వారికి ఓన్లీ సహాయ సహకారం అందించడమే కాకుండా మహిళలపై జరుగుతున్న లైంగిక దాడుల గురించి, వారి కుటుంబ బాధ్యతల గురించి, మహిళలు ఎలా వ్యవహరించాలి, ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి, దాన్ని బట్టి కుటుంబాలు ముందుకు ఎలా నడవాలి అనే దాని గురించి కూడా అవగాహన కల్పించడం జరిగింది. మా గ్రామంలో ఈ ఈ అవగాహన సదస్సు ఇదే మొట్ట మొట్టమొదటిసారిగా జరుగుతుంది.
నమస్కారం అండి, నా పేరు నళిని. నేను డిబిఆర్సి సంస్థలో ఒక ప్రాజెక్ట్ ని లీడ్ చేస్తున్నాను. ఈ ప్రాజెక్ట్ రెండు స్టేట్స్ లో పనిచేస్తుంది. రెండు స్టేట్స్ లో కూడా నేను నా టీం తోటి నేను ప్రాజెక్ట్ లీడ్ చేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి ఆ తుఫాను జిల్లా తుఫాను వచ్చింది, అందరికీ తెలిసిన విషయమే అది. దానికి చాలా మంది ఆ, బాధపడ్డారు. ఆ ముఖ్యంగా బాధపడిన వాళ్ళలో మహిళల పరిస్థితి ఏ విధంగా ఉంది, మహిళలు, వృద్ధులు, తర్వాత గర్భిణీ స్త్రీలు, ఆడపిల్లలు, వీళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు. బాధపడిన విషయంలో కొంత ఆర్థిక సహాయం అయితే సంస్థ చేస్తుంది. దాంతో పాటు వాళ్ళకి కావాల్సిన కొన్ని ముఖ్యమైన అంశాలు, ఇలాంటి బాధల్లో ఉన్నప్పుడు కానీ, ఏదైనా ఆ, అరాచకాలు జరిగినప్పుడు కానీ, ఎలాంటి చట్టాలు మనకి ఆడవాళ్ళకి స్పష్టంగా సపోర్టివ్ గా ఉన్నాయని తెలియచేయడం కోసం నేను బాధ్యత తీసుకున్నాను.